చూడు, ఇక్కడ చూడు. రైట్.
నీ పేరు?
ఈశ్వరప్ప ఎగటి.
మీ నాయన?
మా నాయన సుబ్బరప్ప, ఎక్స్పిఓ.
డాక్యుమెంట్ వెరిఫై చేసినా చేయండి. లేదు, ఇది ఇది ఏం సార్, సెకండ్ సెకండ్ జరగడం ఇది.
చెప్పండి.
ఒకటి ఆముదాల భాస్కర్ అని ఉంది.
ఆ. ఒక్క- ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆధార్ కార్డులో ఆముదాల భాస్కర్ అని ఉంది.
మళ్ళీ- ఎట్లా పోతావనా?
ఆధార్ కార్డు ప్రకారమే పోవాలన్నమాట.
సర్నేమ్ ఎట్లా చేంజ్ చేస్తారనా? అవు, ఇప్పుడు ఒ- ఒకరు పుట్టి ఇంకొకరు పేరు ఎట్లా పెట్టుకుంటారనా?
సార్ చెప్పాడు రాశాడంటే వదిలేయండి మీరు.
ఆ? ఎట్లా రాస్తారండి? ఎట్లా రాస్తారు?
నువ్వు ఎందుకు పంపిస్తావు? నువ్వు ఎందుకు పంపిస్తావా?
అసలు మీకు మీకు సంబంధం ఏమండి? ఎట్లా చెప్తారు మీరు డాక్యుమెంట్ రైటర్కి?
నువ్వు ఎట్లా పంపిస్తావు? మీ మీ ఉద్యోగం ఏమి?
మీ ఉద్యోగం ఏమి?
మీ- సార్, సార్ మీరు ఒరిజినల్ అంటున్నారు కదా. మీరు ఒరిజినల్ మీరు మేము చెప్పలేదు అంటున్నారు కదా. మేము కాల్ డేటా మొత్తం బయటికి తీసాం. కాల్ డేటా
అన్న, పోలీసులు చేసే పని మనం ఏం చేస్తామన్న? వాళ్ళు వాళ్ళ ఉద్యోగం మనమేం చేయాలి?
ఆడ కూడా కంప్లైంట్
వద్దు, వదిలేయండి. వాళ్ళ ఉద్యోగం వాళ్ళు చేయండి. ఇప్పుడు ఒకటి, నీవు డాక్యుమెంట్ రైటర్ చెప్పడమే తప్పలేదు.
తప్పు కాదు. వచ్చి ఇది ఏం చేయాలి సార్, ఇక్కడ ఫీడింగ్ చేస్తారంటే మేము కాదు, బయట డాక్యుమెంట్
డాక్యుమెంట్ రైటరే రాయకూడదు అసలు.
చేతులతో ఇప్పిస్తారు మీరు. మీరు ఇలా అది డౌట్ అది.
లేదు, నేను పోనానా? కంప్లైంట్
అడుగు, నువ్వు అడుగు, తప్పు.
మా దగ్గర ఎవరైతే వచ్చి ఫేక్ పర్సన్ చేయించారో వాళ్ళ మీద కంప్లైంట్ ఇస్తాం సార్. డాక్యుమెంట్ రైటర్ మీద అవును సార్.
పెట్టండి.
డాక్యుమెంట్ రైటర్ మీ మీరు చెప్పిన దానికి రాసిన అంటున్నాడు కదా.
అట్లా ఏమి ఉండదండి. మేము మేము ఎవరికి చెప్పమండి. మేము ఎవరికి చెప్పము. మేము ఎవరికి చెప్పం సార్. మేము
ఎవరు డాక్యుమెంట్ రైటర్ ఎవరు?
మేము ఎవరికి చెప్పం సార్.
బయట పోయి చేసుకోకుండా
దయచేసి మాకు వచ్చి ఉంటే నేను చెప్పిన నా ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను.
అబ్బా, రెండు నిమిషాలు చెప్పడానికి ఇంత క- కష్టపడితే ఎట్లబ్బా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వినండి నా మాట. డాక్యుమెంట్ నాకు సంబంధమే లేదు. ఒక్క నిమిషం నేను చెప్తాను, వినండి.
అన్న, మీకు ఏదంటే ఒక బయట మాట్లాడండి.
లేదు సార్, నా వర్షన్ నేను చెప్తాను సార్. ఇప్పుడు మీ వర్షన్ మీరు చెప్పారు, నా వర్షన్ నేను కూడా చెప్పాలి కదా వాళ్ళకి. మీరు వర్షన్ మీరు చెప్పారు, డాక్యుమెంట్ రైటర్ పైన ఇస్తానని. మీరు చెప్పిన కోసమే డాక్యుమెంట్ రాశాను నేను. ఇది నాకు వాళ్ళు ఎవరు అనేది కూడా తెలియదు. వాళ్ళు ఆ పర్సన్ ఎవరు అనేది కూడా తెలియదు.
ఆ. ఎవరు ఎవరు చెప్పారు మీకు?
సార్ పిలిచి నాకు ఈ డాక్యుమెంట్ అర్జెంట్ చేయమంటే, ఒక నిమిషం సార్, నేను చెప్పింది నేను చెప్తాను. అర్జెంట్ చేయమంటే రాసిన డాక్యుమెంట్ రాసిన తర్వాత నేను చెప్పిన అక్కడికి నేను నేను ఆలూరు పైన ఆ రోజు లేదు, నేను మధ్యాహ్నం వరకు నేను నేను వచ్చిన కూడా టూ ఓ క్లాక్ ఇక్కడ వచ్చాను. నేను వస్తే కూడా రాయమంటే డాక్యుమెంట్ నేను ఉంటాను, నేను వస్తాను చూస్తాను.
చెప్పింది
ఈయన చెప్పింది సార్.
పేరు పేరు చెప్పండి, పేరు మెన్షన్ చేయండి.
ఈయన పేరు రమేష్. ఈయన మన జూనియర్ అసిస్టెంట్ చెప్పినాడు. ఆయన కోసం రాసినాం. దాంట్లో నేను అక్కడికి చూసిన ఎక్కడ ఉంది ఫ్యామిలీ మెంబర్ డెత్ సర్టిఫికేట్, అలా ఉండే అన్న ఫ్యామిలీ మెంబర్ డెత్ సర్టిఫికేట్ ఉంటే రాస్తా, లేకుంటే లేదని చెప్పిన. ఆ ఫ్యామిలీ మెంబర్ డెత్ సర్టిఫికేట్ తెచ్చినప్పుడే నేను డాక్యుమెంట్ ప్రిపేర్ చేస్తాను. అక్కడికి పన్నెండు లక్షల రూపాయలు వాల్యుయేషన్ ఇది పెట్టమని చెప్పినారు వీళ్ళు. కానీ నేను వచ్చి చూసినాక అ- అరవై లక్షలు ఉంది దాంట్లో.
ఆ.
అరవై లక్షలకే డాక్యుమెంట్ ప్రిపేర్ చేసినాను. అసలు ఆయన ఎవడనేది కూడా తెలియదు నాకు. దాని ఏముంది అడంగల అరవై అది చూసినాము, పేరు చూసినా, దాంట్లో ఉరుపు కూడా చూసినా, అది చూసి రాసినాను.
మీరు అడగాలి కదా ఇట్లా ఒక రాంగ్.
అడిగాను ఉంది కదా నా ఆమ్దాల అనేది పేరు ఉంది దాంట్లో. ఇంకోటి ఒకవేళ ఆయన ఫేక్ అయినా క్యాండిడేట్ అయితే గినా ఇక్కడ ఇది అవుతుందన్న కాదు సార్ డాక్యుమెంట్ డాక్యుమెంట్ క్యాండిడేట్, ఆ క్యాండిడేట్ ఒకవేళ ఫేక్ అని క్యాండిడేట్ వచ్చింటే కూడా ఆడ ఈ సైన్ రాదన్న.
ఒరిజినల్ అంటావా? మరి ఒరిజినల్
ఈసీ వచ్చిందా సార్?
కాదు, ఈ సైన్ ఈ సైన్ ఈయన క్యాండిడేట్ చేసి ఇచ్చిన క్యాండిడేట్ ఒకవేళ వేరే వాడు అయితే కూడా ఇది రాదన్న.
ఈ సైన్
అన్నా, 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 ఒక్క నిమిషం బాగా.
అవును, నువ్వు నువ్వు ఆయన చెప్పని.
నేను కాదు, నేను ఇక్కడ డాక్యుమెంట్ వరకే చెప్తున్నాను. ఆ క్యాండిడేట్ వచ్చింది నేను ఈ క్యాండిడేట్ వచ్చింది నేను మాట్లాడడం లేదు. ఈ డాక్యుమెంట్ ఏముంది దాని ప్రకారం మాట్లాడుతున్నాను అంతే. నేను ఆయనే నాకు గ్యారంటీ లేదు, ఈయన నన్ను ఎట్లా చెప్పేకి వస్తుందా?
కరెక్ట్ నీకు
ఓకే అన్న, నీ వర్షన్ నువ్వు చెప్పినావు కదా, ఒక్క నిమిషం ఆ డాక్యుమెంట్ ఇక్కడ ఇవ్వండి, నేను నేను చెప్తాను. మీరు ఏం చె- మీరేం చెప్పినారు? ఈ సైన్.
చేసినాక దీని బేస్ మీద మనం చేయాలి.
మేము మీ- ఎక్కడ చెప్పాలి?
చేస్తాం, చేస్తాం.
ఎక్కడైనా ఇవ్వచ్చు.
నేను ఫస్ట్ కంప్లైంట్ చేసినాక రిసీవ్డ్ కాపీ తీసుకొని దాని మీద నేను మళ్ళీ కంప్లైంట్ చేస్తాను.
సరే సరే.
ఓన్లీ ఒక
ఫ్యామిలీ మెంబర్ నేమ్ సంబంధాలు కదా ఫ్యామిలీది.
సార్ సార్
ఫ్యామిలీ మెంబర్స్ అంటే టోటల్ ఉండాలి.
ఒకే కొడుకు ఉన్నట్లు.
ఇప్పుడు అదే చెప్తున్నాం కదా సార్, అది ఎట్లా ఇష్యూ
కనీసం సార్ ఒక్క నిమిషం, కనీసం భార్య పేరైనా కానీ మెన్షన్ చేస్తారు కదండి.
అంటే మీకు డాక్యుమెంట్
అందుకే డైరెక్ట్ ఫస్ట్ కనుక్కుంటా సార్, నేను కూడా కనుక్కొని నేను చెప్తాను.
సార్ ఇంకోటి సార్, చిన్న డౌట్ ఇప్పుడు లేదు, లేదు, ఒక చిన్న డౌట్, లాస్ట్ డౌట్ కానీ
సార్.
అడగండి సార్.
ఇప్పుడు ఈశ్వరప్ప అని తీసుకున్నారు, ఫ్యామిలీ సర్టిఫికేట్ భాస్కర్ తీసుకున్నారు, okay.
ఆదాయం తప్ప ఏం లేదు.
At the same time Eshwarappa భార్య లేటా ఏ ఉన్నారా అది కూడా ఉండాలి కదా అని సింపుల్.
ఇంకోటి ఇంకోటి సార్, యూహెచ్ నంబర్ ఉంటుంది. ఫ్యామిలీ సర్టిఫికేట్ ఒకటి క్రియేట్ అయ్యింది అంటే ఫ్యామిలీ మెంబర్స్ ఒక నంబర్ ఉంటుంది.
కాదు సార్.
అంటే ఆఫీస్ లో
కుమార్ అండి. మాది మండిగిరి మూడు వందల ఇరవై ఒకటి సర్వే నంబర్, ఆరు ఎకరాల యాభై ఒక్క సెంట్లు. మా భూమి ఎన్హెచ్ లో పోయింది కాబట్టి మిగతా భూమి ఆరు వందల ఎకరా- ఎవరో మా నాయనని చంపి వాళ్ళ పేరు పైన డెత్ సర్టిఫికేట్ ఒకటి, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ పుట్టించి మా ప్రాపర్టీని వేరే వాళ్ళ పైన రిజిస్టర్ చేసుకు చేసుకున్నారు. దీంట్లో రిజిస్టర్ ఎంత వాటా ఉందో తెలియదు కానీ రిజిస్టర్ ఆఫీస్ లో ఇది సెకండ్ టైం ఇది ఇలాంటి ఫ్రాడ్ జరగడము. ఇది ఇలాంటి వేరే చర్యలు తీసుకోకూడదని మేము కోరుకుంటున్నాము. ప్రాపర్టీ విలువ ఏం లేదు, రిజిస్టర్ వాల్యూ ప్రకారం మూడు కోట్ల తొంభై లక్షల అరవై వేలు.
మూడు ఆరు ఎకరాల యాభై ఒక్క సెంట్లు.
అన్న అట్లే ఇది డెత్ సర్టిఫికేట్ ప్రూఫ్
డెత్ సర్టిఫికేట్ కూడా ఒకసారి ప్రూఫ్, తహసీల్దార్ ఆఫీస్ నుంచి కూడా ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్.
పర్సన్
పర్సన్ బతికే ఉన్నాడు ఇక్కడ. రెండు వేల తొమ్మిదిలో ఇచ్చారు, పదహైదు ఏడు రెండు వేల తొమ్మిదిలో ఇచ్చారు. ఇంకోటి ఏమంటే అయినా ఏ విధంగా ఇచ్చారంటే ఎగిటి ఈశ్వరప్ప ఊరా సుబ్బారాయుడు అని ఇచ్చారు డెత్ సర్టిఫికేట్. ఇంకోటి ఏమంటే డెత్ సర్టిఫికేట్ ఇచ్చింది కూడా panchayat office Renuka ex panchayat secretary ఇస్తారు గ్రీనింగ్, ఎవరో రేణుక అంట. ఇంకోటి ఫ్యామిలీ మెంబర్ డెత్ సర్టిఫికేట్ వచ్చి ఇంకోటి ఇంకో చాలా పెద్ద విషయం ఏమంటే మా నాయన పదహైదు ఏడు రెండు వేల తొమ్మిదిలో చనిపోతే ఇది ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఇరవై మూడు ఆరు రెండు వేల తొమ్మిదిలో పుట్టించారు. అంటే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ పుట్టించిన తర్వాత డెత్ సర్టిఫికేట్ పుట్టించారు అనమాట. అది కూడా ఎట్లా, ఎగిటి Amdala Bhaskar son of son twenty eight married only ఒకటే ఉన్నట్టు, కానీ భార్య కూడా లేదన్నట్లు చెప్పారు. రిజిస్టర్ వచ్చి ఈ డాక్యుమెంట్ ముప్పై ఒకటి పన్నెండు నెల రెండు వేల ఇరవై నాలుగులో అయ్యిందండి. ఇంకోటి యాజ్ is comparison ఇక్కడ చూసే ఏడో నెల చనిపోయిందే ఆరో నెలలోనే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ పుట్టించారు అనమాట. ఇంకోటి ఏమంటే డెత్ సర్టిఫికేట్ తర్వాత ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఇస్తారు, కానీ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత డెత్ సర్టిఫికేట్ ఇచ్చారు వీళ్ళు. అంటే సబ్ రిజిస్టర్ ఆఫీస్ లో ఏదైనా కానీ మేనేజ్ చేయగలరు అనేది మన అధికారులు ఎంత కళ్ళు మూసుకొని ఉన్నారు అనేది ఇది ఒక నిదర్శనం. ఆ ఇంకోటి ఏమంటే సబ్ రిజిస్టర్ ఈ విషయంలో భారీగా ముడుపులు అందినాయి. మాకు ఒక విషయం తెలిసింది, దగ్గర దగ్గర ఒక ఫిగర్ అనా ఏదన్నా రిజిస్ట్రేషన్ ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు. మా నాయన బతికే ఉన్నప్పుడు కూడా ఇక్కడే ఉన్నాడు.